అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, తిరుపతిలో ఘోర విషాదంభారీగా మృతులుపరిస్థితి దారుణం. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరో 10 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. తిరుపతి చెన్నై జాతీయ రహదారిలోని నగరి ప్రభుత్వ ఆసుపత్రికి సమీపంలోనే ఈ ప్రమాదం జరిగింది. నగరి నుంచి తిరుపతికి వెళ్తున్న ఒక ప్రైవేటు బస్సు ముందు వెళ్తున్న వాహనాన్ని ఓవర్టేక్ చేస్తున్న సమయంలో ఎదురుగా ఒక లారీ ఢీకొట్టుకుంటూ వెళ్ళింది. వేగంగా ఢీకొట్టడంతో బస్సులో ఒక వైపు కూర్చున్న ప్రయాణికుల ప్రమాదానికి గురయ్యారు. నలుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరికొద్ది మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదంలో వడమాలపేట మండలం సీతారాంపురం గ్రామానికి చెందిన పార్థసారథి రాజేంద్ర నాయుడుతో పాటు తిరుపతికి చెందిన 8 ఏళ్ల మణికంఠతో పాటు 60 ఏళ్ల వయసు ఉన్న మరో వ్యక్తి మృతి చెందినట్లు గుర్తించారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ తమిళనాడుకు చెందిన చిన్న మల్లయ్య పరిస్థితి విషమంగా ఉండగా క్షతగాత్రులను నగరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి మెరుగైన వైద్యం కోసం తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. ఇక రోడ్డు ప్రమాదం ఘటనపై రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరా తీశారు. ప్రమాదంపై జిల్లా అధికారులతో ఫోన్లో మాట్లాడిన మంత్రి రాంప్రసాద్ క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. Thank you for watching this video.